Hi viewers, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు సెకండ్ సాటర్డే షూటింగ్ ఉంది. మా పాపతో చిన్న వీడియో చేస్తున్నాము ఎపిసోడ్స్ వైజ్. మీరు కూడా ఆ వీడియోస్ చూడండి, నేను నేమ్ తర్వాత చెప్తాను. ఇప్పుడు షూటింగ్ కోసము మేము రెడీ అవుతున్నాము. మా పెద్ద పాపను కూడా రెడీ చేస్తున్నాము. మా ఆయన కూడా మార్నింగే నన్ను లేపి చాలా హడావిడి చేస్తున్నాడు. ఏం చేద్దాం, భార్యని సపోర్ట్ చేయాలి. అందుకే నేను కూడా చాలా ఓపిక తెచ్చుకొని రెడీ రెడీ అయి కూర్చున్నాను. ఇప్పుడు షూటింగ్ కోసం రెడీ అవుతున్నాను. మరి కొద్దిసేపట్లో షూట్ చేయడానికి సీన్స్ ఎలా ఉంటాయి, ఏమేం కష్టాలు ఉంటాయి, ఎలా స్ట్రగుల్ చేయాలి అన్నీ మీకు వన్ బై వన్ స్లోగా చూపిస్తాను. Stay tuned.
అమ్మ తీస్తుంది పో ఫోటో నీకు.
సో షూటింగ్కి రెడీ అయిపోయాము, బయలుదేరుతున్నాము. చూడండి మా పాప రెడీ. మెయిన్ క్యారెక్టర్ మా పాప, నెక్స్ట్ మా ఆయన. సో షూటింగ్ ఎలా ఉంటుందో స్టే ట్యూన్, చూస్తూ ఉండండి. షూటింగ్ లొకేషన్కి వెళ్ళే దారిలో బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఆగాము. మేడం స్టైల్ చూడండి.
యాక్షన్లే కాదు, ఏడుపు యాక్షన్ బాగా చేయాలి. యాక్షన్లే కాదు, ఏడుపు యాక్షన్ బాగా చేయాలి.
వీళ్ళు మేము ఇప్పుడు తీయబోతున్న షార్ట్ ఫిలింలో కొన్ని క్యారెక్టర్స్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు.
రాండి, స్పీడ్గా కంప్లీట్ చేసుకొని పోదాం. బాయ్.
షూటింగ్ స్పాట్కి వెళ్తున్నాము. మా పాప చూడండి ఎంత యాక్టివ్గా వస్తుందో వెనకాల. షూటింగ్లో యాక్టింగ్ ఎలా ఉంటుందో చూడాలి.
నువ్వు ఆయన చూపించకముందే నువ్వు అతన్ని చూడొద్దు. నేను సేవ్ చేస్తానులే.
ఫైనల్గా డెస్టినేషన్ రీచ్ అయిపోయాము. డైలాగ్స్ అన్నీ మా ఆయన క్యారెక్టర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు.
చూపి బ్రో. పక్కకు రాలా. ముందరకు పోదామా? ముందరకు పోదామా? ఓకే, ఉండు ఉండు. నార్మల్గా బండి నడపండి.
బాబోయ్, ఒక్క వీడియో షూట్ చేయాలంటే మామూలు విషయం కాదు. అది డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో షూట్ చేయాలి. అవుట్పుట్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. అందరూ యాక్టివ్గా ఉండాలి.
పాప ఇది వెనక్కి కిందికెళ్ళు, అటులే.
చూడండి రికార్డింగ్ కష్టాలు. మా ఆయనకి ఎంత హెల్ప్ చేస్తున్నానో మీకు అర్థమవుతుందా? ముఖ్యంగా వీడియో షూట్ చేయడం ఎంత కష్టమో మీకు అర్థమవుతుందా? ఇవి మా షూటింగ్ కష్టాలు మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. వీడియో యూట్యూబ్లో పోస్ట్ చేసిన తర్వాత మీకు షేర్ చేస్తాను. Keep watching. Bye, take care. Hi.